హాయ్ అండి, నా పేరు అనిల్. నాది రాయగడ డిస్ట్రిక్ట్, ఒరిస్సా. నేను ఇక్కడ వచ్చి యూట్యూబ్లో చూసిన తర్వాత పీసీసీ అకాడమీ అనేసి నేను సెర్చ్ చేశాను. నాకు లైక్ అయింది యూట్యూబ్లో. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఉన్న నా ఫ్రెండ్స్తో కూడా టైఅప్ అని అడిగాను ఇలాగా. ఆ, వాళ్ళు కూడా మంచిగానే మాట్లాడారు. తర్వాత నేను నంబర్కి డయల్ చేశాను. ఇలా ప్రసాద్ సార్ అనేసి అతను రిసీవ్ చేశారు. రిసీవ్ చేసి ఒకసారి మీరు ఇన్స్టిట్యూట్కి రండి అని చెప్పారు. వచ్చి కలిసిన తర్వాత అతని తాలూకా మాట తీరు బట్టి నేను ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ మోల్డ్ అయ్యాను. అంటే ఒక ఇన్స్ట్రక్టర్ కూడా ఉన్న అతను ఆల్రెడీ మేనేజ్మెంట్ మొత్తం ఫౌండర్ కూడా అతనే. అతనితో ఈ ఇన్స్టిట్యూట్తో పాటు అతని సర్వీస్ సెంటర్ కూడా వేరేగా ఉంది. అప్ టు మన ఈ ఇది ట్వంటీ సిక్స్ డేస్ స్టడీ అండి, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్. అయితే నాకు టోటల్గా బేసిక్ నాలెడ్జ్ ఏంటి లేదు. అంటే మొబైల్ గురించి నాకు అసలు లేదు. ఓన్లీ చూడడం, కొనడం, వాడడం అంతవరకు తప్ప ఇంకా ఎటువంటి నాలెడ్జ్ లేదు నాకు. అంటే ఈ మోడల్ చూసి ఈ మోడల్ ఇది అని కూడా జ్ఞానం కూడా లేదు నాకు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న నలుగురు ఫ్యాకల్టీస్ అండి. అంటే వాళ్ళకి యాక్చువల్గా చిన్న పెద్ద అని ఇది కాదు, వాళ్ళు చెప్పే విధానం అంటే అంత ఎక్స్పీరియన్స్డ్, అంటే అంత సింప్లిసిటీగా చెప్పారంటే ప్రతి ఒక్కరు అంటే అన్ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేటెడ్ కూడాను బాగా స్మూత్గా నేర్చుకుంటాడు, అంత విధానంగా చెప్పారు. అంటే యాక్చువల్గా వాళ్ళు కూడాను ఏదో గ్రౌండ్ నుంచి అటు చదువుకోకుండా ఏదో ఎక్కడ నేర్చుకుని ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్, మళ్ళీ ఏదో నేర్చుకోవాలనేది వాళ్ళ విధానం. అంటే ఇది ఒక సంస్థ, ఒక ఫౌండేషన్ లాగా క్రియేట్ చేసి డెవలప్ చేస్తున్నారు. యాక్చువల్గా ప్రసాద్ సార్కి యాక్చువల్లీ నా హ్యాండ్స్ అప్. వాళ్ళు కూడా నా- అంటే ఇక్కడ వచ్చిన రామ్ సార్ కానీ మనకి బేసిక్ లెవెల్, నెక్స్ట్ వచ్చి థియరీలో మనకి పృథ్వీరాజ్ సార్, నెక్స్ట్ వచ్చి మనకి చిప్ లెవెల్లో మన వినయ్ సార్, నెక్స్ట్ వచ్చి సాఫ్ట్వేర్లో ప్రసాద్ సార్, ఇలాగా నాలుగు పార్ట్గా డివైడ్ చేసి మనకి అంత డెవలప్గా అంటే అంత స్మూత్గా, అంటే మనకి జీరో నాలెడ్జ్తో నుంచి తీసుకొని వచ్చి అంత స్మూత్గా ప్రతి మొబైల్కి ఎంత బాగా చెప్పగలుగుతారో అంత విధంగా మనం ఎంత నేర్చుకుంటామో ఫిఫ్టీ పర్సెంట్ వరకు నేర్చుకున్నారండి అందరూ, అంత నాలెడ్జ్ వచ్చింది. అయితే ఫౌండేషన్ లెవెల్ అంటే మనకి హ్యాండ్ స్కిల్ ఒకటే చెప్పారు. హ్యాండ్ స్కిల్ ఎంత మీరు బాగా నేర్చుకుంటారో మీరు మంచిగా డెవలప్ అవుతారని చెప్పారు. నెక్స్ట్ వచ్చి ఇంకేటి చెప్పడం లేదండి, మైండ్ బ్లోయింగ్ ఇన్స్టిట్యూట్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి నేర్చుకుంటే చాలా బెస్ట్. ఇక్కడ అదే ఎక్కడికో వెళ్ళి ఏదో లక్ష రూపాయలు ఇచ్చి అలా ఉంటుంది పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లు, కానీ ఇక్కడైతే వైజాగ్లో ఇది best of the one of the best number one academy, P C C academy. Thank you Prasad sir, thank you P C C academy.